హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పే స్కేల్ లెక్కలు తేల్చరా? వేతన సవరణ ఒప్పందంపై విద్యుత్ యాజమాన్యం, ఉద్యోగుల ఐకాసాల మధ్య అంగీకార ప్రక్రియ నాటకీయ పరిణామాల మధ్య సోమవారానికి వాయిదా పడింది. శుక్రవారం ఉదయం 11 గంటల నుంచి రాత్రి 7:15 వరకు యాజమాన్యం, ఉద్యోగుల ఐకాస మధ్య మరోసారి సుదీర్ఘ చర్చలు జరిగాయి. పే స్కేల్ లెక్కలపై యాజమాన్యం స్పష్టత ఇవ్వకపోవడంతో సంతకాల ప్రక్రియ వాయిదా పడింది. విద్యుత్ సంస్థల్లోని సిబ్బంది మొత్తానికి 2022 ఏప్రిల్ నుంచి కొత్త పే స్కేల్ వర్తింపచేసేలా ఒప్పందంలో పేర్కొన్నారు. ప్రభుత్వం కొత్తగా అమలు చేయనున్న పర్సనల్ పే స్కేల్ వల్ల ఉద్యోగుల ప్రస్తుతం తీసుకునే జీతంలో ఏమాత్రం తగ్గకుండా ఎలాంటి సవరణలు చేయాలన్న అంశంపై చర్చించారు. అందుకనుగుణంగా ఒప్పంద పత్రాన్ని యాజమాన్యం తయారు చేయించింది. కొత్త పే స్కేల్ లెక్కలపై స్పష్టతనివ్వడంతో మాత్రం యాజమాన్యం విఫలమైంది. దీంతో సంతకాలు చేయడానికి ఐకాస అంగీకరించలేదు. ఉద్యోగ సంఘాల అభ్యంతరాలను ప్రభుత్వానికి వివరించడానికి ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయానంద్ సీఎం కార్యాలయానికి వెళ్లారు. ఆయన రాత్రి 7 సమయంలో విజయవాడలోని విద్యుత్ సాధనకు వచ్చారు. ఆయన వచ్చే వరకు ఏపీ జెన్కో ఎండీ చక్రధర్ బాబు, డిస్క్ల సీఎండీ ఉద్యోగ సంఘాల నేతలతో చర్చించారు. సో ఫ్రెండ్స్, పీఆర్సీ ఒప్పందానికి వ్యతిరేకంగా నిరసన చేపట్టాలని ఏపీ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ నిర్ణయించింది. ఈ నెల 17న విద్యుత్ సౌధ ఎదుట మహాధర్నాకు అనుమతి కోసం పోలీస్ శాఖకు దరఖాస్తు చేసింది. ధర్నాకు అనుమతించినట్లయితే ఏదైనా మైదానంలో నిరసన తెలిపేలా కార్యాచరణ రూపొందించుకుంది. వామపక్ష ఉద్యోగ సంఘాలు, పొరుగు సేవల సిబ్బంది అసోసియేషన్లు కలిపి పోరాట కమిటీగా ఏర్పడ్డాయి. విద్యుత్ ఐకాస యాజమాన్యం మధ్య కుదిరిన పీఆర్సీ ఒప్పందాన్ని పారిశ్రామిక చట్టం 18/3 దాని ప్రకారం రిజిస్ట్రేషన్ చేయవద్దని ఏపీ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ కార్మిక శాఖ కమిషన్లకు విన్నవించింది. ఈ ఒప్పందం ద్వారా కేవలం 8% ఫిట్మెంట్గా అందుతుంది. 2018లో పీఆర్సీ ద్వారా 25% ఫిట్మెంట్ వచ్చింది. ప్రస్తుతం ఒప్పందం చేసుకున్నది రివర్స్ పీఆర్సీ 2018 రెగ్యులర్ ఉద్యోగుల పే స్కేల్ ఆధారంగా జీతాల చెల్లింపునకు కాంట్రాక్ట్ ఉద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. ఏజెన్సీ ద్వారా వారికి నెలకు 23,154 మాత్రమే వేతనం అందుతుందని, తెలంగాణలోని కాంట్రాక్ట్ సిబ్బందికి నెలకు 41,000 అక్కడ విద్యుత్ సంస్థలు చెల్లిస్తున్నాయి. ఉద్యోగులకు చెల్లించాల్సిన 3 డిఏ బకాయిలను 12 వాయిదాల్లో చెల్లించేలా యాజమాన్యం చేసిన ప్రతిపాదన అంగీకరించబోం. విద్యుత్ ఉద్యోగుల జేఏసీకి ప్రాతినిధ్యం వహిస్తున్న కార్మిక సంఘాలు 2018లో సీక్రెట్ బ్యాలెట్ ద్వారా ఎంపికైనవి కావు. సో ఫ్రెండ్స్, ఈ నెల 15 అయితే విద్యుత్ సౌధ ఎదుట మహాధర్నాకు అనుమతి కోసం పోలీస్ శాఖ అయితే దరఖాస్తు చేశారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.